Hi everyone, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. స్వీట్ బాక్స్ ఓపెన్ చేసేద్దాం. స్వీట్ షాప్ పేరు మధుర్ స్వీట్స్. మస్తు బందోబస్తుగా ప్యాకింగ్ అయితే చేసిండ్రు. అసలు వస్తలేదు, మంచిగా చేసిండ్రు ప్యాకేజింగ్ అయితే, ఖరాబ్ కాకుండా. బాక్స్ కూడా మస్తు షైనింగ్గా సూపర్ ఉంది. వెడ్డింగ్ కార్డ్ లాగా ఉందిగా చూడడానికి. Madhur sweets since nineteen ninety five. Open చేసేద్దాం, ఓపెన్ చేసేద్దాం, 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 చేసాం. అన్నీ ఒక్కొక్కటి. ఇలా సగం పేర్లు నాకు తెలియదు, టేస్ట్ కూడా చేయలే, కొన్నే తెలుసు. ఇదైతే కోవా కజ్జికాయ, ఇది మస్తు తెలుసు. అండ్ ఇది ఏదో డ్రై ఫ్రూట్స్ బర్ఫీ లాగా ఉంది. ఇదైతే తెలుసు, ఇది మిల్క్ మైసూర్ పాక్. ఇదేదో స్వీట్ తెలీదు పేరు. అండ్ ఇది ఏమో, ఇది కూడా ఏమో, కానీ అన్నీ తీయగానే అయితే ఉంటాయి. ఇది కూడా ఏంటిదో, అన్నీ ఏంటి ఏంటియో ఉన్నాయి. ఇదైతే సోన్ పాపిడి మస్తు ఉంటుంది. ఇది అంజీర్ రోల్ అట. ఇది డ్రై ఫ్రూట్ రోలే, కానీ లోపల డ్రై ఫ్రూట్స్ లేవు. ఇది మాత్రం డ్రై ఫ్రూట్ లడ్డు. ఇదేదో సున్నుండలాగుంది, ఇదేంటిదో తెలియదు. ఇదైతే అన్ని షాపులలో ఉండే మైసూర్ పాక్. మీకు ఇందులో ఈ స్వీట్స్ నేమ్స్లో ఏమైనా తెలుసా? నాకైతే ఒక ఫోర్ ఫైవ్ తెలుసు అంతే. లోపల ఫిల్లింగ్ అయితే నార్మల్గా ఉంది, ఓన్లీ చుట్టూ డ్రై ఫ్రూట్స్ ఉంది. ఇది మాత్రం లోపల కూడా డ్రై ఫ్రూట్సే ఉన్నాయి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.